మనిషి
అవును.
ఎలా బతుకుతున్నాం అనేది ముఖ్యం కాదు, ఎందుకు బతుకుతున్నాం అనేది ముఖ్యం.
అవును. ముక్కు అంతే.
ఎందుకు బతుకుతున్నాము అంటే మరి మరి ముందు ఎందుకు పుట్టామో తెలియాలి కదా.
ఆ! తెలియలే.
ఎందుకు పుట్టాము ఎలా తెలిసింది మనకి?
అవును.
నువ్వు మీ అమ్మ నాన్నకి ఎందుకు పుట్టావు, ఇంకో అమ్మ నాన్న ఎందుకు పుట్టలేదంటే ఎవడన్నా చెప్తాడా?
ఎవరు చెప్పడు.
చెప్పలేడు.
చెప్పలేడు.
అప్పుడు ఎందుకు పుట్టావు? మీరు తొంభై మూడేళ్ల క్రితం పుట్టారు, మరి వందేళ్ళు ఎందుకు ముందుకు పుట్టలేదంటే చెప్పగలరా?
అవును. చెప్పలేము.
ఎప్పుడు వెళ్తారో చెప్పగలరా?
చెప్పలేము.
మరి ఎప్పుడు వెళ్తారో తెలీదు, ఎందుకు వచ్చారో తెలీదు, మరి ఎలా ఎందుకు బతకాలో ఎలా తెలుస్తుంది?
నా తెలియదు. మరి చెప్తావు.
చెప్తా. మన ఇష్టం ఉన్న లేకపోయినా పుట్టడం తప్పదు, ఇష్టం ఉన్న లేకపోయినా పోవడం తప్పదు.
అవును. ఆ!
మన చేతిలో ఏముంది?
మన చేతిలో ఏమీ లేదు.
అలా ఉంది, మన చేతిలో ఏముందంటే ఎలా బతుకుతామని ఉంది.
అవును.
కారు కొనుక్కు బతుకుతామా ఏంటి, సైకిల్ మీద వెళ్తామా, స్కూటర్ మీద వెళ్తామా, మన ఇష్టం.
ఆ! అవును. అవును.
కానీ వెళ్ళేది వెళ్ళేది అక్కడికే. నువ్వు స్కూటర్ మీద వెళ్ళు, కారు మీద వెళ్ళు, దేని మీద వెళ్తే ఎవరికి కావాలి?
ఆ! యా యాభై వేలు అక్కడికి.
అవును. అందువల్ల మనం వెళ్తున్నాం ఎక్కడికి? దేవుడి దగ్గరికి వెళ్తున్నాం.
అవును.
మరి దేవుడి దగ్గరికి వెళ్ళేకాడికి నువ్వు సైకిల్ ఎక్కితే ఏంటి, కారు ఎక్కితే ఏంటి?
ఆ! ఏటి లేదు.
మరి అందుకనే అది తెలుసుకుంటే చాలు.
అంతే.
మనం వెళ్ళాల్సింది ఎక్కడికి? దేవుడి దగ్గరికి.
దేవుడి దగ్గరికి.
ఎందుకు వచ్చాము?
హ్మ్.
ఎందుకు వచ్చామంటే ఆ వెళ్ళే మార్గం మనకు తెలియదు, ఆ మార్గం తెలుసుకోవడానికి వచ్చాం.
ఆ! అవును. అవును.
అర్థమైందా?
ఆ!
అంతే, అంతకంటే లేదు.